మీ మామగారు బాలకృష్ణ గారు, nandamuri balakrishna గారు బయట ఎలా ఉంటారు అందరూ చూస్తుంటారు. ఇంటర్నల్గా ఎలా ఉంటారు? మీ ఫ్యామిలీతో ఉన్నప్పుడు ఆయన ఎలా బిహేవ్ చేస్తారు, ఎలా ఉంటారు అంటే?
వెరీ ఫ్రెండ్లీ అండి, వెరీ ఫ్రెండ్లీ, ఎనర్జెటిక్ అండ్ ఒక చైల్డ్ లైక్ ఎనర్జీ. ఏంటంటే చిన్నపిల్లడు బాలుడిలాగా, బాలకృష్ణుడు అంటే బాలుడిలాగా ఉంటారు ఆయన.
ఏ
అండ్ ఆయన వృత్తి అంటే ఆయనకి చాలా ఇష్టం, యాక్టింగ్ అనేది.
నేను ఒకసారి ఎవరో ఫ్రెండ్ ద్వారా విన్నా, కామన్ ఫ్రెండ్ ద్వారా, మీకే అనుకుంటా బాబు పాప పుట్టారు మీకు అప్పుడు అదే రోజు ఎవరో ఫోన్ చేస్తే చాలా జుబీలియంట్గా ఆయన ఫోన్లో మాట్లాడుతూ ఏ నాకు మనవడు పుట్టారని చాలా ఎగ్జైటింగ్గా షేర్ చేసుకుంటున్నటువంటి విషయం.
Is a very emotional person అండి. ఆయన ఎక్కువ ఎమోషన్స్తో ఉంటారు, ఎందుకంటే యాక్టర్గా కూడా వేరే వేరే పాత్రలు చేయాలి, అన్ని ఎమోషన్స్ ఫీల్ అవ్వాలి. So very different individual and very jolly, majority of the times jolly. రేర్గా ఏదన్నా కోపం వచ్చి రావడం తప్ప మెజారిటీ మీ ఉన్నంత వరకు జాలీగా ఉంటారు.
ఆయన రెండుసార్లు వరుసగా హిందూపూర్ నుంచి గెలిచారు. అఫ్ కోర్స్ అది టీడీపీ చాలా స్ట్రాంగ్గా ఉన్న సీటు. మీకేమైనా గెలుపు టిప్స్ ఏమైనా చెప్తుంటారా? ఇలా చేయి ఇలా చేయి భరత్ అని చెప్తుంటారా? మీకు ఏమైనా చెప్తారా?
అంటే నాకు తెలిసినంత వరకు ఆయన స్ట్రెంగ్త్ ఏంటి అంటే ఆయన సింప్లిసిటీ, ఆయన ఆనెస్టీ అండ్ ఆయన credibility. These are the major things అండి. సింప్లిసిటీ అంటే మీరు చూస్తే
తెలుసు, నార్మల్ కార్లో,
ఆయన ఎప్పుడు ఒక 20 మంది బాడీ గార్డులు పెట్టుకుని ఒక 10 కార్లలో వెళ్ళాలని అనుకునే, లేకపోతే నేను రోజు బ్లూ లేబుల్లో రాయల్ సెల్యూటో తాగడం కాదు, మ్యాన్షన్ హౌసే తాగుతారు ఆయన.
చాలా నార్మల్ కార్లో వెళ్తారు.
అదేది ఏదో శాండల్వుడ్, లేకపోతే నాకేదో యూఎస్ నుంచి సబ్బు కావాలి, ఏం కాదు, అక్కడ ఏం సబ్బు, లోకల్ సబ్బు ఏమున్నా అది వాడతారు. Is that simple of a man
Direct call చేస్తారు, రోడ్డు పక్కన తింటుంటారు.
ఏదైనా.
మన మధ్య హైవేలో తింటున్నారు చూశాను ఫోటో.
సో అది ఫస్ట్, అది ఎమోషనల్గా ఎవరితో అన్నా కనెక్ట్ అయ్యే విషయం అది. ఎన్టీఆర్ గారు అబ్బాయి బాలకృష్ణ 110 సినిమాలు చేశాడు, అసలు మాకు అందుబాటులో ఉంటాడంటే పక్కన ఉంటే అసలు అబ్బా ఇంత జాలీగా ఉంటాడా అనిపిస్తుంది. That is the simplicity. Next ఆనెస్టీకి వచ్చేసరికి ఆయన మొహం మీద ముక్కుసూటి మనిషి. నువ్వు నచ్చితే నీతో బాగుంటాడు, నువ్వు నచ్చపోతే నీకు మొహం మీద నీకు తెలిసిపోతుంది. సో ఆ ఆనెస్టీ వల్ల షార్ట్ టర్మ్లో మనకి నొప్పించిన లాంగ్ టర్మ్లో ఆయన మీద నమ్మకం పెరిగిపోతుంది. ఓహో చెప్తే చేస్తాడు, చేయనంటే చేయడు. అండ్ క్రెడిబిలిటీకి వచ్చేసరికి ఎవరి మీద అయితే ఆయనకి ఒక మంచి అభిప్రాయం ఉందో, ఎవరి మీద అయితే ఆయన ఒక మాట ఇస్తారో వాళ్ళ కోసం ఎంత అయినా వెళ్తాడు ఆయన వాళ్ళకి హెల్ప్ చేయడానికి. ఇప్పుడు కార్యకర్తలకి కావాల్సింది ఏంటి? నేను ఆయన కోసం పనిచేస్తే, నేను పార్టీ కోసం పనిచేస్తే నాకు తగిన గౌరవం, తగిన గుర్తింపు, తగిన బాధ్యత పార్టీ ఇస్తుందని ఎవరికన్నా కోరిక ఉంటుంది. దీంట్లో నాకు ఏ పర్సనల్ ఎజెండా లేకుండా మంచి వాళ్ళందరినీ నేను ప్రోత్సహిస్తే క్యాడర్ ఆటోమేటిక్గా పనిచేస్తారు కదా. ఇప్పుడు ఆయన ఒక బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా ఉండి, ఒక వెరీ పాపులర్ సినిమా హీరోగా ఉండి, నియోజకవర్గంలో ఒక సాధారణమైన ఎమ్మెల్యే నియోజకవర్గంలో 365 రోజుల్లో 300 250 ఉంటే ఆయన బహుశా ఒక 50-60 రోజులే ఉంటారేమో. బట్ ఆ 50-60 రోజుల వల్ల ఆయన చేసినంత పనులు, ఆయన చేసినంత అభివృద్ధి వల్ల జనాలు ఆయన మీద they trust him, అందుకే ఓట్లు పడుతున్నాయి ఆయనకి.